అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Railway కోడూరులో కుప్పలు తెప్పలుగా వెలిసిన పుచ్చకాయల దుకాణాలు, ట్రాఫిక్తో ఇబ్బంది పడుతున్న ప్రజలు, తమ ఖజానాను నింపుకునేందుకు పాకులాడుతున్న రోడ్డు భవనాల శాఖ, పంచాయతీ అధికారులంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరు పట్టణమంతా కుప్పలు తెప్పలుగా విచ్చలవిడిగా పుచ్చకాయ దుకాణాలు నేషనల్ హైవే రోడ్డుకు ఇరుపక్కలా పెట్టి అమ్ముకుంటూ కొనేందుకు వచ్చిన వారి వాహనాలు రోడ్డుకు అడ్డంగా పెట్టడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నట్లు తెలుస్తోంది. పంచాయతీ అధికారులు మాత్రం గేటు మీద సుట్టు పెట్టి 50 రూపాయలు, అనధికారికంగా నెలకు 5,000 రూపాయల వరకు దుకాణాల దగ్గర డబ్బులు దండుకుంటున్నారనే వార్తలు జోరుగా పట్టణమంతా దావానంలా వ్యాపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ దండుకున్న దానిలో పంచాయతీ అధికారులకైనా లేక రోడ్డు భవనాలు, నేషనల్ హైవే అధికారులకు కూడా భాగం ఉందా అని మరోపక్క విమర్శలు వస్తుంటే, పోలీసులు మాత్రం ప్రజలు పడే ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని రోడ్డు ఆక్రమణదారులపై పలు రకాల కేసులు కూడా పెట్టారని తెలుస్తోంది. ఇంతకు పంచాయతీ అధికారులు గేటు మీద సొట్టు పెట్టి 50 రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నట్లు, అది పబ్లిక్ ప్రాపర్టీనా పంచాయతీ ప్రాపర్టీనా అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కోడూరులో పంచాయతీ నియమ నిబంధనలను తుంగలో దొక్కి జేబులు నింపుకునేందుకు అడ్డదారిన పంచాయతీ అధికారులు వెళ్తున్నారంటూ గగ్గోలు పెడుతున్నట్లు తెలుస్తోంది మేధావులు సైతం. మరి రైల్వే స్టేషన్కు పోయే దారిలో అయితే ఇరుపక్కలా దుకాణాలే. ఆ దారిలో ఎన్నో స్కూళ్లు, కాలేజీలు వెలసి ఉన్నాయి. అక్కడికి వేల సంఖ్యలో పిల్లలు విద్యను అభ్యసించడానికి వెళ్లి వస్తుంటారు. వారు పడే తిప్పలు అయితే అన్ని ఇన్ని కావు. ఎటువంటి నోటీసులు అంటించరాదని రాసే ప్రభుత్వ కార్యాలయాల ముందే దుకాణాలు పెట్టి నడుపుతుంటుంటే ఏం చేస్తున్నట్లు? ఆ ఆఫీస్ అధికారులు దుకాణం దగ్గర ఎంత వసూలు చేస్తున్నట్లు? వారు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? వీరిపై అనేక రకాల అనుమానాలతో కూడిన ప్రశ్నలు ప్రజలలో భారీ ఎత్తున తలెత్తుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఎర్రచందనపు అక్రమ రవాణా నిరోధక శాఖ అధికారులైతే దుకాణానికి 5,000 వరకు వసూలు చేస్తున్నారనే ప్రచారాలు జోరుగానే వినపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇంతకు నేషనల్ హైవేతో పాటు రోడ్డుకు ఇరుపక్కలా ఉన్న ప్రాపర్టీ ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగించాలా లేక పంచాయతీ, రోడ్డు భవనాలు, నేషనల్ హైవే అధికారుల జేబులు నింపేందుకే దుకాణాలు ఏర్పాటు అయ్యాయా అనే అంశాలతో పాటు పంచాయతీ చట్టంలో ఎక్కడ ఉన్న దుకాణాలకు మాత్రమే గేటు వసూలు చేయాలన్న నియమ నిబంధనలు సైతం మునుముందు ప్రచారమయ్యే వార్తల ద్వారా తెలుసుకుందాం. అంతలోపల మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రాబో వార్తల ద్వారా మరిన్ని వివరాలను తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి మన VDS 777 Telugu news. నమస్కారం.
పంచాయతీ వాళ్ళకి ఎంత డబ్బులు కడుతున్నారమ్మా? పంచాయతీ వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తున్నారు?
50.
డైలీనా?
డైలీ.
మిగిలింది?
అంతే, ఎవరైనా అంతే. ఎవరైనా పుట్టిన వాళ్ళు అంతే ఇచ్చేది.
డైలీ 50 రూపాయలు ఇస్తున్నారు.